పంచభూతాల సాక్షిగా. కళ్ళ నుండి ఓ రెండు కన్నీటి బొట్లు జారితేనో, ఓ నాలుగక్షరాలు కాగితం పైన అందంగా పేర్చితేనో, గుండెలో పేరుకున్న భారాన్ని ఓ భావంలోకి వంపలేము. రాతిరంతా కలల వెంట, పగలంతా ఎండమావుల వెంట, పరుగులతో వగచే మనసున కొన్ని మందహాసాలను జతకూర్చే ఆలంబనను కూడా ఓ కల్పనగా అల్లలేము. తెగిపడుతున్న ఆశల నక్షత్రాలను పోగేసుకుంటూ రేపటి జీవన గమ్యానికి వెలుగుగా మార్చుకుంటూ ముక్కలైన భావ సాంగత్యాలను ఓ బాటగా మార్చలేము. పంచభూతాల సాక్షిగా నువ్వు నిజమైన రోజున కొన్ని వసంతాలు నా మనసు ముంగిట పరిచినట్టు, కొన్ని చైత్రాలు నా గుండె లోగిలిలో చిగురించినట్టు, కొన్ని హేమంతాలు హృదయాంతరాలను తాకినట్టు.